హాయ్ వివర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలామంది మాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు ఈ అంగస్తంభన సమస్య ఎందుకు వచ్చింది అని అడుగుతుంటారు. ప్రథమంగా చిన్న వయసులో అంటే ముప్పై సంవత్సరాల లోపల ఈ సమస్య వచ్చి ఉంటే దానికి ముఖ్యమైన కారణం హస్తప్రయోగం. దానికి చాలామంది ఏమంటారంటే, చాలామంది డాక్టర్లు మీరు చేసుకోమంటున్నారు కదా సార్, మీరు ఒక్కరే యునానీ సైన్స్ గురించి చెప్తూ ఇది హస్తప్రయోగం అనేది ప్రకృతికి విరుద్ధం, భిన్నము, దీనివల్ల అంగస్తంభన సమస్య వస్తుంది అనే డాక్టర్ మీరు ఒక్కరే సార్ అంటుంటారు. చాలామంది అంటుంటారు. అలాగే ఇప్పుడు అసలు యునానీ సైన్స్ ఇది ఇప్పటిది కాదమ్మా, వేల సంవత్సరాల నుంచి వస్తున్న సైన్స్ ఇది. దీని గురించి కొత్తగా నేను ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జగమెరిగిన సత్యం ఏంటంటే ఆయుర్వేదిక్ కన్నా ముందు నుంచి నడుచుకొస్తున్న సైన్స్ ఇది. ఈ యునానీ సైన్స్ చెప్తుంది ఏంటంటే, మీరు సెక్స్ ప్రకృతికి అనుకూలంగా చేశారనుకోండి, మీరు ఏ సమస్య రాకుండా ఉంటుంది. అంటే ఒక స్త్రీతో ఓ యోనిలో ఒక అంగం ప్రవేశపెట్టి మీరు సెక్స్ చేస్తే ఏ సమస్య రాకుండా ఉంటుంది. కానీ దానికి భిన్నంగా చేతులు పెట్టి రాపిడి చేస్తా, లేకుంటే మెత్తలో పెట్టి నేను అనుభూతి పొందుతా, లేకుంటే ఓరల్ సెక్స్ చేస్తా, హోమోసెక్స్ చేస్తా అంటే సమస్య వచ్చినట్టే. అంగస్తంభన సమస్య చాలా కారణాలు ఉన్నాయి. అది కూడా అతిగా హస్తప్రయోగము, భూత సినిమాలు చూడటం, బోర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేయటం, బీపీ వల్ల కూడా సమస్య రావచ్చు, బీపీ కోసం వాడే మందుల వల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు, డిప్రెషన్ మందులు వాడిన సమస్య రావచ్చు, అలాగే కొలెస్ట్రాల్ కోసం వాడే మందుల వల్ల కూడా ఈ సమస్య పెరగవచ్చు. ఇప్పుడు మా దగ్గర ఒక పేషెంట్ వస్తే ఇతనికి అంగస్తంభన సమస్య ఎందుకు వచ్చింది, ఇది ఎలా పోతుందని చెప్తాను. అంగస్తంభన సమస్య ఎన్ని రకాలుగా ఉంటుంది? ఆర్టీరియోజెనిక్ ఈడీ, అంగంలో పూర్తి ఎయిట్ ఎంఎల్ బ్లడ్ వస్తేనే అంగం బాగా స్తంభిస్తుంది. ఆర్టరీస్ పాడైపోయాయనుకోండి, అప్పుడు మీ అంగం వైపు రక్త ప్రసరణ రాదు, అంగం స్తంభించదు, గట్టిపడదు. రెండోది, అంగంలో బ్లడ్ వచ్చాక బ్లడ్ దాంట్లో ఆగి ఉండాలి సెక్స్ సంభోగం చేసే వరకు, లేదా మధ్యలోనే అంగం నుంచి వెళ్ళిపోతుంది అనుకో, వీనస్ లీకేజ్ అంటారు దీనికి, వీనోజెనిక్ ఈడీ, టైప్ టూ ఈడీ కూడా అంటారు. మూడోది, అంగానికి లేపి ఇలా పెట్టే నరాలు బాగుండాలి, బలంగా ఉండాలి. నరాలు బలహీనపడినప్పుడు కిందికి వచ్చేస్తుంది అంగం, దానికి న్యూరోజెనిక్ ఈడీ అంటారు. అలాగే హార్మోన్స్ ఉంటాయి, అంగానికి స్తంభింపజేసే hormones, testosterone hormone, luteinizing hormone, follicular stimulating hormone, thyroid stimulating hormone, gonadotropin releasing hormone, ఇవన్నీ బాగుండాలి. దీని పారామీటర్స్ అన్ని నార్మల్ ఉండాలి. అలాగే నెగటివ్ హార్మోన్స్ కార్టిజోల్స్ అవి ఎక్కువ ఉండకూడదు, అవి తక్కువ ఉండాలి, హార్మోన్స్ నార్మల్ ఉండాలి. అప్పుడే మన అంగం బాగా ఇస్తుంది. లేకుంటే హార్మోనల్ ఈడీ వచ్చేస్తుంది. అలాగే సైకోజెనిక్ ఈడీ, భయం, ఏదో ఒక భయం, డిప్రెషన్ వల్ల, మానసిక ఒత్తిళ్ళ వల్ల అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ సరిగా రాదు, కార్టిజోల్స్ ఎక్కువ వస్తాయి, దానికి సైకోజెనిక్ ఈడీ అంటారు. అంగం మీద దెబ్బ తగలడం, లేకుంటే అంగం దగ్గరే సర్జరీ జరగటం వల్ల నరాలు కోసుకుపోవటం, అక్కడ ఉన్న రక్తనాళాలు కోసుకుపోవటం వల్ల అంగం విస్తరించిపోవటం వల్ల దానికి ట్రామాటిక్ ఈడీ అంటారు. అలాగే అంగం మీద దెబ్బ తగలటం, లేకుంటే ఫ్రాక్చర్ ఆఫ్ పెనిస్ అయినప్పుడు దాని లోపల ఉన్న టిష్యూస్, సెల్స్, ఎండోథీలియల్ సెల్స్ దాంట్లో వాపు రావటం వల్ల అంగం సరిగా స్తంభించదు, దానికి ఎండోథీలియల్ ఈడీ అంటారు. మీకు ఏ రకమైన ఈడీ వచ్చింది చూసిన తర్వాత, మేము డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్కు ఈ రకమైన ఈడీ ఉంది, దీనికి కారణం ఇది, ఆ కారణానికి మందు ఇస్తే ఆ సమస్య ఎప్పటికీ లేకుండా పోతుంది. ఒక్కసారి మందులు వాడుకుంటే అంగస్తంభన సమస్య పూర్తిగా నయమవుతుంది యునానీలో. మళ్ళీ మళ్ళీ మాటి మాటికి మందులు వాడుకోవాల్సిన అవసరం, డాక్టర్ దగ్గర మాటి మాటికి రావాల్సిన అవసరం మీకు ఉండదు. అంగస్తంభన సమస్య వచ్చేసి మీరు నా దగ్గరికి వస్తే కోర్సు ఉంటుంది. ఆ కోర్సు వాడుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు అంగస్తంభన సమస్య అంటూ ఉండదు. ఎందుకు వచ్చింది, ఇది ఎలా పోతుంది, మీకు ఎప్పుడు తెలిసిపోతుంది. కాబట్టి కొన్ని రోజులు మందులు వాడుకున్నారనుకోండి, ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఏ రకమైన మీకు అంగస్తంభన సమస్య ఉండి, మీకు ఆర్టీరియోజెనిక్ ఉన్నా, వీనోజెనిక్ ఉన్నా, న్యూరోజెనిక్ ఉన్నా, సైకోజెనిక్ ఉన్నా మీకు, లేదా హార్మోనల్ ఈడీ ఉన్నా, ట్రామాటిక్ ఈడీ ఉన్నా, ఎండోథీలియల్ ఈడీ ఉన్నా, ఏ ఈడీ ఉన్నా కూడా అన్నిటికీ పరిష్కారం చక్కటి ట్రీట్మెంట్ చికిత్స ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు లోకాన ఏ మూలాన ఉన్నా, మన దేశాన ఏ మూలాన ఉన్నా కూడా మీరు ఈ నెంబర్కు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. ఈ సమస్యతో శాశ్వతంగా మీరు విముక్తి పొందొచ్చు, బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. Doctor Askari MD Unani.